దేవునికి స్తోత్రం. ఈరోజు శక్తిమంతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకంను జయించున్నాను. యోహాను సువార్త పదహారు అధ్యాయం ముప్పై మూడవ వచనం. ప్రియా శక్తిమంతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వశక్తిమంతుడైన దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండి మీ కుటుంబంలో ఆశ్చర్యకరమైన, అద్భుతమైన, ఘనమైన, సుందరమైన ప్రతి ఆత్మకార్యం ప్రభు జరిగించి మీ కుటుంబ సమేతముగా సమాధానంతో ఆశీర్వాదములు అనుగ్రహించునుగాక. దేవదేవుని బిడ్డలారా, లోకంలో మీకు శ్రమలు కలుగును, అయినను ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తిమంతుడగు దేవుడైన. సముద్రం ఉన్నంత కాలము తరంగములు ఉంటాయి, సాతాను ఉన్నంత వరకు శ్రమలు శోధనలు వస్తాయి. దేవుని బిడ్డలారా, ఇంటింటికి ద్వారబంధములు ఉన్నట్లు విశ్వాసులందరికీ శ్రమలు ఉంటాయి. సేవకులు సైతం శోధింపబడతారు. అయితే మన ప్రభు లోకమును జయించున్నాడు కాబట్టి ఆయన మీకు జయమును అనుగ్రహించగల మహాదేవుడు, కృప చూపించగల కృపామయుడు, విజయమివ్వగల విజయప్రదాత ఆయన మాత్రమే. మన సమస్యలన్నిటికంటే ప్రభు గొప్పవాడు. మీకు శ్రమ కలిగించు దుష్ట మనుషులందరికంటే మన దేవుడు మహాదేవుడు, మహోన్నతుడు, ప్రభు గొప్పవాడు. లోకంలో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు మహా గొప్పవాడు. ఆయన లోకంను జయించిన మహిమాస్వరూపుడు, శ్రమలను జయించినవాడు. ఆనాడు నెబుకద్నెజరు అగ్నిగుండములను ఏడు రెట్లు వేడి చేసినను దేవుడు దాని మధ్య దిగి వచ్చి తన బిడ్డలతో కూడా సంచరించిన సర్వాంగ సుందరుడు, సర్వశక్తిమంతుడు, అగ్నినేత్రుడైన యేసుక్రీస్తుకు ఎన్నో శ్రమలు పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు ఆయన మీద నేరం మోపారు, హింసించారు. భోజన ప్రియుడు, పాపుల స్నేహితుడు, దయ్యములకు అధిపతి అని పరిహసించారు. తాను శోధింపబడి శ్రమ పొందిన గనక శోధింపబడి వారికి సహాయం చేయగల మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైన. మీరు శ్రమలను కష్టనష్టంలో ఎదుర్కొన్నప్పుడు దేవదేవుడైన యేసుక్రీస్తు వైపు చూడండి దేవుని బిడ్డలారా. ఆయన వై పైనుండి వచ్చు శక్తిని మీకు ధరింపచేయగల దేవుడు. లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. యుద్ధము ప్రభుది, అపజయం అపవాది, జయము నేడు మనది. శ్రమలేని సుఖ జీవితంను ప్రభు మీకు వాగ్దానం చేయటం లేదు. నీవు క్రైస్తవుడవైన ఎడల గులాబీ వంటి మెత్తని సుఖ జీవితము జీవించదవు అని ఆయన మాట ఇవ్వలేదు. ఎప్పుడైతే మీరు క్రీస్తును అంగీకరించున్నారో అప్పుడే అపవాది మీకు విరోధముగా లేచుచూ ఉన్నాడు.
ఆకాశమండలమందున దురాత్మ సమూహములతోనూ మీకు యుద్ధము కలదు. కాబట్టి ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయనందు బలవంతులై ఉండండి. శోధనలను ఎదుర్కొన్నప్పుడు సమస్యలక దేవుని బలం మీద ఆనుకోనండి. నాకు జయమనుగ్రహించున్న దేవునికి స్తోత్రమని గట్టిగా చెప్పండి. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మనకి జయమిస్తున్న జయశీలుడైన. హింసలు శ్రమలు మిమ్మల్ని బలవంతంగా చేయుచున్నవి. ఆత్మలో బలము గల వారిని మార్చున్నది. అంతరంగ పురుషుల్లో పరలోక శక్తి దింపుచున్నది. అయితే ఎంతగా మీరు సుఖ జీవితం జీవించున్నారో అంతగా మీరు బలహీనలవుతున్నారు. సాధారణంగా మనుషులకు కలుగు శోధనలు తప్ప మరి ఏదియూ మీకు సమయింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువ ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుకునే మార్గమును కలుగు చేయగల గొప్ప దేవుడు ఆయన. నీవు పొందగోరు శ్రమలు భయపడకు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు ప్రాణాపాయం వచ్చిన నువ్వు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవకిరీటం ఇస్తానని ఆ మహిమాస్వరూపుడు అంటున్నాడు. శ్రమల్లో నుండి అడ్డుదారులు తప్పించుకునే ఉద్దేశంతో పరిస్థితులకు తగినట్లుగా వేషం వేసిన ఎల్లా అంతరంగములను పరిశీలించు చూచు దేవుడు నీకెన్నడూ జయము దయచేయడు. ఎత్తైన ఒక కొండ మీదకు తోడుకొని పోయి క్రీస్తునకు లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమలను అపవాది చూపించాడు. యేసుక్రీస్తు అపవాదికి నమస్కరించలేదు. సాతాను పొమ్ము అని తరిమి కొట్టాడు. దేవదేవుని బిడ్డలారా, శ్రమల ద్వారా వచ్చే ఆశీర్వాదాలు ఎన్నో నీకున్నాయి. సాతాను తరిమి తరిమి కొట్టడానికి దేవుడు నీకు ధైర్యం ఇచ్చాడు. దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఈ సమయంలో ఆయన నిన్ను సిద్ధం చేస్తున్నాడు. సమయం వచ్చినప్పుడు నిన్ను ఆయనే పైకెత్తి నిలబెడతాడు. దేవుడు నీ పక్షాన గొప్ప కార్యం చేయగల గొప్ప దేవుడు. ఆయన కృపగల కృపామయుడు. ఆయన కృపకి మనం ఇప్పుడే ప్రియులారా నోచుకుందాం. ఇప్పుడే దేవునితో మన హృదయాలు ఎత్తి ప్రార్థన చేద్దాం. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ పరమ తండ్రి, శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు. కృప కలిగిన దేవుడవు, దయగలిగిన దేవుడవు, దయాదాక్షిణ్య పురుడు. ఈ ఉదయకాల సమయంలో నీ కృపాకిరణాలు మీ పిల్లైన మాకు దయచేయండి. రాజాది రాజా, నమ్మదగిన వాడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు నీవైనావు గనక సర్వాంగ సుందరుడా, నీకు స్తోత్రాలు. పరలోక ప్రసన్నైన ప్రతి ఆత్మకార్యం మీ బిడ్డలైన మా పట్ల జరిగించి మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి అని మీరు మాట సెలవిచ్చారు. అవును ప్రభా, శత్రువుని జయించిన విజయం నాయన మా విశ్వాసమే అని మీరు మాట సెలవిచ్చారు గనక నాయన నీకు స్తోత్రాలు. శత్రువు జయించడానికి ఇప్పుడే పరిశుద్ధాత్మ నీ కృపను, నీ కనికరాన్ని ఆధారం మీ బిడ్డలైన మాకు దయచేసి, మా అందరిలా మీ కృపా తాకిడి దయచేసి, కృపా వెలుగుని దయచేసి, జీవన దయచేయము, ఆశీర్వాదకరంగా నిత్యము చేయబడి నడిపించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.